బాధాకరమైన, విషాదకరమైన వార్త అండి. ప్రముఖ నటుడు కోట శ్రీనివాస్ గారు కన్నుమూశారు. ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారు 83 సంవత్సరాలు. ఆయన ఆదివారం తెల్లవారుజామున ఫిలిం నగరంలోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. 1942 జూలై 10న కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాసరావు గారు జన్మించారు. అంటే ఇదే నెలలో ఆయన జన్మించారు, ఇదే నెలలో కన్నుమూశారండి. 1978లో ప్రాణం ఖరీదుతో అనే సినిమాతో సినీ రంగంలోకి అరంగేట్రం చేశారు. 4 దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణమైన పాత్రలు పోషించారు. 750కి పైగా చిత్రాలలో ఆయన నటించారు. విలన్గా, కమెడియన్గా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారండి ఆయన. రాజకీయంలో కూడా ఆయన పాత్ర ఉంది. 1999, 2004 వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారండి. మరి ఆయన మరణ వార్త సినీ రంగంలోనికి మరి ఆయన అభిమానులైన అందరికీ ఎంతో విషాదం కలిగించింది. మరి ఆయన ఆత్మకు మనశ్శాంతి కలగాలని ఆయన కుటుంబానికి మరి సానుభూతిని తెలియజేస్తూ Sri komali chandu gramina digital sevalu, Komali Chintala.
కిడ్నీ వారిని అబ్బా, దీన్ని మెదడంటారా? కిడ్నీ కింద ఉంటది.
దాని ఒక్క రెప్పార్పకుండా చూస్తూ ఒట్టన్నం మింగేయడమే కూర తిన్నంత తృప్తిగా ఉంటుంది.
ఏంట్రోయ్, 10 కొంపల ఫుడ్ తినేసరికి గుండు బలిసిందా నా ఎలగ.
What happened? You are looking so sad and bad.
యో చూసుకోమల్లా.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా. అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
వద్దు, నాకే బతకొద్దు, నేను నీకు వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
లోపలేం లేదు, డొల్లా.
అది ఉండాలండి.
ఉందంటారా లేదంటారా? నానా దినాల తర్వాత నిజంగా నవ్వొచ్చే జోకన్నాను దేవరాజు.